రాష్ట్ర జేఏసీ చైర్మన్ అమ్మ శ్రీనివాసనాయుడు గారితో ఫోటో దిగుతారు. ఉన్నట్లయితే ఈ వేదిక.
జరిగింది. అసలు అవి చూస్తేనే ఇవి మానవ మాత్రులు నిర్మించిందేనా అనేటట్లుగా పెద్ద పెద్ద దేవాలయాన్ని అన్నీ కూడా శ్రీకాళహస్తి కానీ శ్రీరంగంలో కానివ్వండి, అసలు ఊహకు అందనటువంటి దేవాలయాలను నిర్మించి ఆధ్యాత్మికతకు ప్రతిరూపంగా ఆయన కలియుగ దైవం అన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నిర్మాణంలో పాత్రులయ్యి అదే రకంగా ఎన్నో ఆలయాలను పునర్జీవనం కల్పించి తిరుగులేని నాయకుడిగా అప్పట్లోనే రాయల వారు సార్వభౌములుగా ముందు వెలుగొందినటువంటి వారి గుర్తింపును ఈ ప్రభుత్వం వారు ఇవ్వాలని, అదే రకంగా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వారసులకు కూడా ఈ ప్రభుత్వాల్లో సరైనటువంటి ప్రాతినిధ్యం లేదు. కాబట్టి కాపులకి అదే రకంగా ఏ పేరుతో పిలువబడ్డా రాయల యొక్క రక్త సంబంధీకులైనటువంటి వీరికి ప్రత్యేకమైన గుర్తింపును కూడా కల్పించాలని చెప్పేసి ఈ సభా వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం.